హాయ్, traffic సిగ్నల్ జంపులు వంద నూట యాభై స్పీడ్ వెళ్ళి చాలా యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటిని పూర్తిగా మనం ఎలా ఆపొచ్చు, ఎలా ఆపగలము, ఎలాంటి పనులు చేస్తే ఆపే అవకాశం ఉంది, ఇవన్నీ ఈరోజు పూర్తిగా వివరంగా మాట్లాడుకుందాం. ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ రెగ్యులర్గా మనం చూస్తూనే ఉంటాము, ఈ యాక్సిడెంట్లు అప్పుడప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతూనే ఉంటాయి అని మనం లైట్గా తీసుకుందామా? ఏమీ జరగనంత వరకు ఈ యాక్సిడెంట్లు, ఈ నిర్లక్ష్యంలో జరిగే యాక్సిడెంట్లు లైట్గా తీసుకునే విషయంగానే మనకు అనిపించవచ్చు. కానీ ప్రాణ నష్టం జరిగి ప్రాణహాని జరిగినప్పుడు అలాంటి సందర్భాల్లో కూడా మనం ఇలాంటి వాటిని లైట్గా తీసుకోగలమా? ఏమీ జరగనంత వరకు ఇవన్నీ లైట్గా తీసుకునే విషయాలు, సరదాగా తీసుకునే విషయాల్లాగానే మనకు కనిపించవచ్చు. కానీ ఒక ప్రమాదం జరిగి కొంతమంది ప్రాణాలు కోల్పోయినప్పుడు అలాంటి పరిస్థితుల్లో కూడా మనం లైట్గా ఇలాంటి విషయాలు తీసుకోగలమా, ఆలోచించగలమా? వాహనాలు నడిపే వాళ్ళ నిర్లక్ష్యం, అశ్రద్ధ వలన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్, చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి, చాలా యాక్సిడెంట్ల వల్ల చాలా ప్రాణాలు కోల్పోతున్నారు. ఇవన్నీ మనం లైట్గా తీసుకోగలమా? ఒక్కసారి ఆలోచించండి. కేవలం నిర్లక్ష్యం. ఎక్కడికైనా పది గంటలకు వెళ్ళాలి అనే టైం ఉన్నప్పుడు లేసేదే పదింబావుకి, రెడీ అయ్యేదే పదకొండు గంటలకి. ఇంట్లో ఉన్నంతసేపు ఎంత టైం వేస్ట్ అయినా పర్వాలేదు, కానీ వెహికల్ స్టార్ట్ చేస్తే మాత్రం వంద నూట యాభై స్పీడ్ వెళ్ళాలి. జాగ్రత్తగా చుట్టుపక్కల చూసుకునే అవసరం లేదు, చూసుకోవాల్సిన అవసరం లేదు, చూసుకోరు. సిగ్నల్ దగ్గర కనీసం రెండు నిమిషాలు వెయిట్ చేయడానికి ఓపిక ఉండదు. రెడ్ సిగ్నల్లో కూడా సిగ్నల్ జంప్ చేసి మరీ వెళ్ళిపోతూనే ఉంటారు. ఎందుకు ఇంత నిర్లక్ష్యం? పది గంటలకి మనం వెళ్ళాలి అంటే ఎనిమిది గంటలకి రెడీ అయ్యి వన్ అవర్ traffic టైం పడుతుంది అనుకుంటే నైన్ కల్లా స్టార్ట్ అయ్యి నిదానంగా జాగ్రత్తగా చుట్టుపక్కలంతా చూసుకొని traffic సిగ్నల్ దగ్గర వెయిట్ చేసి జాగ్రత్తగా వెళ్ళాల్సిన అవసరం చాలా ఉంది. కానీ అలా కుదరదు. ఇంట్లో ఉన్నంతసేపు టైం ఎంత టైం ఎంత వేస్ట్ అయినా పర్వాలేదు, ఇంట్లో ఉన్నంతసేపు సరగా సరదాగా గడపాలి, హ్యాపీగా గడపాలి. బైక్ స్టార్ట్ చేస్తే మాత్రం, కారు స్టార్ట్ చేస్తే మాత్రం వంద నూట యాభై స్పీడ్ వెళ్ళాలి, ఏదో ఒక యాక్సిడెంట్ చేయాలి. మన నిర్లక్ష్యం వలన మన లైఫ్ రిస్క్లో పెట్టుకోవడమే కాకుండా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ లైఫ్ కూడా మనం రిస్క్లో పెడుతున్నాము అనేది ఎవరైనా ఆలోచిస్తున్నారా? ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది మారాలి. ఎలా? మనం ఏది కూడా చాలా సీరియస్గా పెద్ద ప్రాబ్లం అవుతుంది, ఎఫెక్ట్ అవుతుంది అని మన మైండ్లో మనకు బాగా రిజిస్టర్ అయితే తప్పితే మనం ఏది సీరియస్గా తీసుకోము, దాన్ని సీరియస్గా అమలు చేయలేము. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనము ఒక పదంతస్తుల బిల్డింగ్ మీద నుంచి కిందకి చూడగలమా? అలాగే కిందకి దూకాలి అని ట్రై చేయగలమా?
ఆ ఆలోచన కూడా మనకు భయం వేస్తుంది. ఎందుకు అంటే మన మైండ్లో రిజిస్టర్ అయి ఉంటుంది, చుట్టుపక్కల చూసిన వాతావరణం కావచ్చు, అది ఏదైనా కావచ్చు, కానీ మన మన మైండ్లో అది బాగా ఎఫెక్టివ్గా రిజిస్టర్ అయి ఉంటుంది. అంత పైనుంచి దూకితే చూసే ఉంటాము ఎలాగ జరిగింది, ఏంటి దాని పరిణామాలని, అవన్నీ మన మైండ్లో బాగా రిజిస్టర్ అయి ఉంటాయి. అంటే ఆ ఆలోచన మనకు భయం వేస్తుంది. అలాగే కరెంటు వైరు, కరెంటు ఉంది దాంట్లో అని తెలిసినా సరే మనం దాన్ని పట్టుకోగలమా? పట్టుకోలేము. ఎందుకు అంటే భయం, పట్టుకుంటే షాక్ కొడుతుంది అని. ఇక్కడ కూడా మన నిర్లక్ష్యానికి అటువంటి భయం ఒకటి కావాలి, అటువంటి రియాక్షన్ ఒకటి కావాలి. అది ఇప్పుడు traffic సిగ్నల్స్, traffic పోలీసులు వాళ్ళు చేస్తున్న సిగ్నల్ జంప్లకి రాస్తున్న ఐదు వందల రూపాయలు ఫైను, ఇలాంటివన్నీ సరిపోవు. దీనికంటే భయంకరమైన, దీనికంటే చాలా పెద్దదిగా ఆ ఫైన్ కానీ దాని కేసు కానీ ఉండాల్సిన అవసరం ఉంది. ఎగ్జాంపుల్గా ఒక్క సిగ్నల్ ఫస్ట్ టైం అయినా సరే ఒక్క సిగ్నల్ జంప్ జరిగితే ఐదు వేల నుంచి పదిహేను వేల వరకు, బైక్ అయితే ఐదు వేలు, కార్ అయితే పదిహేను వేల వరకు ఒక ఫైన్. లేదు అంటే పది రోజుల నుంచి పదిహేను రోజులు జైలు శిక్ష. అంటే ఇంత చిన్న తప్పుకి అంత పెద్ద పనిష్మెంట్ అని మీకు ఆలోచన కలగవచ్చు. కానీ మీరు ఈరోజు traffic సిగ్నల్స్ దగ్గర కానీ ఇలాంటి స్పీడ్గా వెళ్ళిన యాక్సిడెంట్లు కానీ ఒక్కసారి గమనిస్తే ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు, వాళ్ళ మీద ఆధారపడ్డ జీవితాల పరిస్థితి ఏంటి, వాళ్ళ ఫ్యామిలీస్ పరిస్థితి ఏంటి, వాటి గురించి ఆలోచిస్తే ఇది చాలా పెద్ద సమస్యగా మనకు అర్థమవుతుంది. ఆ సమస్యని మనము ఆ కోణంలో చూడాల్సిన అవసరం ఉంది. అటువంటి సిచ్యువేషన్లో, ఆ యాక్సిడెంట్ జరిగిన సిచ్యువేషన్లో మన ఫ్యామిలీని, మన ఫ్యామిలీ మెంబర్స్ని మనం ఒక్కసారి ఊహించుకుంటే దాని పరిణామం, దాని బాధ, దాని పెయిన్ మనకు తెలుస్తుంది. కాబట్టి ఇది చిన్న సమస్య కాదు, దీన్ని నిర్లక్ష్యంగా వదిలేయకూడదు. దీన్ని చాలా సీరియస్గా ప్రభుత్వం తీసుకోవాలి. చాలా కఠినమైన నిర్ణయాలు చేయాల్సిన అవసరం ఉంది, కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం చాలా ఉంది. ఇక్కడ సిగ్నల్ జంప్స్ ఆపడానికి ఇంకోటి కూడా చేయొచ్చు. దశావతారం సినిమాలో కమల్ హాసన్ ఇప్పుడు కారులో వస్తున్నప్పుడు మెయిన్ గేట్ దగ్గర ఒక బటన్ ప్రెస్ చేస్తాడు, కారు నాలుగు టైర్లు పంచర్ అయిపోతాయి. ఇమీడియట్గా క్లోజ్ చేస్తే మళ్ళీ అది క్లోజ్ అయిపోతుంది, కార్లు నార్మల్గా అయిపోతాయి. అంటే ఏమవుతుందంటే ఇలాంటిది మనము మన సిగ్నల్ దగ్గర, ప్రతి సిగ్నల్ దగ్గర రెడ్ సిగ్నల్ పడగానే ఈ విధంగా మనం సెట్ చేసాము అంటే వెహికల్ ఖచ్చితంగా పంచర్ అయిపోతుంది. ఒక టైర్ అయినా రెండు టైర్లు అయినా మొత్తం పూర్తిగా పంచర్ అయిపోతాయి. దీనివల్ల కొత్తలో కొంచెం ఇబ్బంది ఉంటుందేమో కానీ నిదానంగా వెళ్ళే కొంది ఖచ్చితంగా అలవాటు అయిపోతుంది. రెడ్ సిగ్నల్ పడుతుందంటే అంత దూరంలోనే ఖచ్చితంగా ఆగి జాగ్రత్తగా చూసుకొని ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అలాగే స్పీడ్ లిమిట్ కోసం సిటీలో ఒక పర్టికులర్ స్పీడ్ లిమిట్ ప్రతి ఒక్క బైక్కైనా కారుకైనా పెట్టాల్సిన అవసరం ఉంది. అలాగే అవుట్కట్స్లో కూడా ఈ స్పీడ్ దాటి వెళ్ళకూడదు అని ఖచ్చితంగా ఒక స్పీడ్ లిమిట్ పెట్టి చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకొని శిక్షలు ఆ స్పీడ్ లిమిట్ దాటితే కఠినంగా నిర్మోహమాటంగా శిక్షలు విధించి ఫైన్లు వేసి వాళ్ళని మార్చాల్సిన అవసరం గవర్నమెంట్ మీద, ప్రభుత్వాల మీద ఉంది. ఈ స్పీడ్ లిమిట్ కోసం మనం ఒక పని కూడా చేయొచ్చు. ఎలాగా అంటే ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు మ్యాండేటరీ ఎలాగైందో అలాగే ప్రతి ఒక్క వెహికల్కి, అది బైక్ కావచ్చు కారు కావచ్చు ఏదైనా సరే, ప్రతి ఒక్క వెహికల్కి స్పీడ్ లిమిట్ కోసము మనము ప్రతి ఒక్క వెహికల్కి జీపీఆర్ఎస్ మ్యాండేటరీ అని ప్రతి ఒక్క వెహికల్కి పెట్టాల్సిన అవసరం ఉంది, అప్డేట్ చేయించుకోవాల్సిన అవసరం ఉంది. అలా చేపించేసి ప్రతి ఒక్క వెహికల్కి జీపీఆర్ఎస్ ఎనేబుల్డ్ సిస్టమ్ అటాచ్ చేసి దాంతో ఒక యాప్ ఎలాగా అంటే సిటీలో police station wise area wise divide చేసి ఏ ఏరియాలో ఏ బైక్ అయితే స్పీడ్ లిమిట్ దాటాడో క్రాస్ చేశాడో ఇమీడియట్గా ఆ ఏరియా పోలీస్ స్టేషన్కి ఆ సిగ్నల్ వెళ్ళేటట్టు ఒక యాప్ తయారు చేసి ఇన్ఫర్మేషన్ కోసం ఆ యాప్తో ఆ ఇన్ఫర్మేషన్ పలానా ఏరియాలో పలానా రోజు పలానా టయానికి నువ్వు స్పీడ్ లిమిట్ దాటావు, సో నీకు ఇంత ఫైను, లేదు ఈ జైలు శిక్ష. ఈ విధంగా మనము వెహికల్కి జీపీఆర్ఎస్ ఎనేబుల్ కంపల్సరీ. కొత్తగా వస్తున్న వెహికల్స్ వెహికల్స్ వాళ్ళతో మ్యానుఫ్యాక్చర్తో మాట్లాడి మ్యానుఫ్యాక్చర్స్ కూడా ఈ వెహికల్కి ఇన్బిల్ట్ జీపీఆర్ఎస్ అనే సిస్టమ్ని అడాప్ట్ చేసి వెహికల్ తయారు చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఒక software cities wise, area wise, location wise, ఏ ఏరియా ఏ లొకేషన్లో ఏ స్పీడ్ లిమిట్లో ఉన్నాడు, ఏ స్పీడ్ లిమిట్ దాటాడు అనే ఇన్ఫర్మేషన్ ఆ ఏరియా వైజు ఆ పోలీస్ స్టేషన్కి వచ్చే విధంగా ఒక సాఫ్ట్వేర్ తయారు చేసుకునే అవకాశం ఉంది. ఈరోజు టెక్నాలజీ ఉంది కాబట్టి. ఆ విధంగా ఎక్కడైతే స్పీడ్ క్రాస్ చేశారో ఇమీడియట్గా ఆ ఇన్ఫర్మేషన్ ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళే విధంగా చేస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఆలోచిస్తారు, జాగ్రత్తగా వెళ్ళటానికి ట్రై చేస్తారు, మారతారు. స్పీడ్ లిమిట్స్ అనేది మనం కంట్రోల్ చేయగలుగుతాం, సిగ్నల్ జంప్స్ అనేవి కంట్రోల్ చేయగలుగుతాం. ఈ విధంగా ప్రతి ఒక్క విషయంలోనూ సీరియస్గా కఠినంగా చర్యలు తీసుకొని వ్యవహరిస్తే మారరా? మారే అవకాశం లేదా? ఎవరి కోసం మారరు? ఖచ్చితంగా మారతారు, మారాలి. ఇందులో రెండు విషయాలు. ఇలా చట్టంలో కఠినమైన నిర్ణయాలు తీసుకొని సీరియస్గా వ్యవహరించటం వలన ఇలాంటి స్పీడ్గా వెళ్ళి ప్రమాదాలు చేయటం లేదా సిగ్నల్ జంప్ చేయటం వలన జరిగే ప్రమాదాలు మనం పూర్తిగా నివారించవచ్చు. అలాగే రెండో విషయం ఏంటి అంటే ఇక్కడ ప్రతి ఒక్కరికి ఒక క్రమశిక్షణ కూడా అలవాటు అవుతుంది. జాగ్రత్తగా చూసి వెహికల్ నడపటం, అలాగే ఒక టైం ఏదైనా ఉంది అంటే ముందుగానే జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని ముందుగా వెళ్ళాలని ఒక ఆలోచన, దీనివల్ల ఒక క్రమశిక్షణ కూడా మనకు అలవాటు అవుతుంది. ఇవన్నీ మనకి కూడా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ విధంగా మన ప్రభుత్వం, మన గవర్నమెంట్ కూడా ఈ విధమైన చట్టాలు తీసుకొచ్చి కఠినమైన నిర్ణయాలు చేసి అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ఆలోచిస్తారు అని మనం కూడా కోరుకుందాము. ఈ విధమైన ప్రయత్నాలు, ఈ విధమైన చట్టాలు మనకి కూడా చాలా అవసరము, మన జీవితానికి చాలా అవసరము, మన సేఫ్టీకి, మన మన ఫ్యామిలీ, మనం ఏమైతే మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరు, మనం ఈ సొసైటీలో బతుకుతున్నాం, మన అందరికీ మన సేఫ్టీ విషయంలో ఇది చాలా అవసరం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. బాయ్.